Hi, welcome back to my channel. ఈరోజు కథ ఆటిట్యూడ్ మొగుడు ఒకటో భాగాన్ని వినేద్దాం. హైదరాబాద్ మార్నింగ్ అవుతుంది. మహేశ్వరి గారు కిచెన్లో నుండి తన కూతుర్ని లేపాలని పిలుస్తుంది. సారీ అరుస్తుందండోయ్. అమ్మా పిలుస్తున్నా ఇంకా లేవకుండా ముసుగుతన్ని పడుకుంది మన హీరోయిన్ గారు. మహేశ్వరి గారు అరుస్తుంటే, మహి నా కూతుర్ని లేపకు, అసలే నిన్న అలసిపోయి వచ్చింది అంటూ తన కూతురి గదిలోకి వెళ్తాడు జగదీష్ గారు. మొహం వరకు దుప్పటి కప్పుకొని పడుకున్న కూతుర్ని చూసి తన దగ్గరికి వెళ్ళి పక్కనే కూర్చొని తన తల నిమురుతారు. మీరు గారాబం చేయబట్టే అది ఇలా తయారవుతుంది అంటుంది అక్కడికొచ్చి మహేశ్వరి గారు. అమ్మా నా చెల్లిని ఏమనకు, దానికి ఎప్పుడు లేవాలనిపిస్తే అప్పుడే లేస్తుంది, ఎందుకు తనని డిస్టర్బ్ చేస్తావు అంటాడు హీరోయిన్ పెద్దన్న పృథ్వీ. అవునరా, ఇప్పుడు నేనే దాన్ని డిస్టర్బ్ చేస్తున్నాను, త్వరగా లేమన్నాను, అది కూడా తప్పేనా? అయినా ఈరోజు హాస్టల్ నుండి తారక్ వస్తున్నాడు కదా అత్తమ్మా, అప్పటి వరకు మన ఫేస్ చూడదది, మర్చిపోయారా అంటూ వచ్చింది పృథ్వీ భార్య అయిన ఆ ఇంటి పెద్ద కోడలు అతిథి. వాడు వచ్చేది ఎప్పుడో కానీ ఇది మాత్రం లేవట్లేదు అంటుంది మహేశ్వరి. అప్పుడే ఒక వ్యక్తి ఇంట్లోకి వచ్చి ఎటూ వెళ్లకుండా డైరెక్ట్గా తన చెల్లి రూమ్కి వెళ్తాడు. అక్కడ అందరూ ఉన్నా ఎవరినీ పట్టించుకోకుండా తన చెల్లి దగ్గరికి వెళ్తాడు. తన అన్న వచ్చాడని తెలియగానే దుప్పటి తీసి తారక్ అంటూ తనని హగ్ చేసుకుంటుంది. తారక్ తలపై చెయ్యి వేసి ఎలా ఉన్నావు అన్వి అని అడిగాడు. అంటే మన హీరోయిన్ పేరు అన్వి అన్నమాట. నేను సూపర్ రా, నువ్వెలా ఉన్నావు? నేను సూపర్ అని అన్వి నుదుటిపైన ముద్దు పెడతాడు తారక్. తారక్ని అందరూ పలకరించాక, రేయ్ చిన్నోడా ఫ్రెష్ అయ్యరా, టిఫిన్ చేద్దు గాని నువ్వు కూడా ఫ్రెష్ అయ్యరా అన్వి అన్నది మహేశ్వరి. సరే అని తన రూమ్కి వెళ్తాడు తారక్. అందరూ కిందికెళ్తారు. మహేశ్వరి గారు కూడా వెళ్ళబోతుంటే అన్వి సడన్గా వచ్చి మహేశ్వరి గారి బుగ్గపై ముద్దు పెట్టి వాష్రూమ్కి వెళ్తుంది. నా బంగారం, నేను కోపంలో ఉంటే చాలు ఇట్టే కూల్ చేసేస్తుంది అనుకుని చిన్నగా నవ్వుకొని వెళ్ళిపోతుంది మహేశ్వరి. అన్వి రెడీ అయి కిందికి వచ్చేసరికి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర వెయిట్ చేస్తుంటారు. అన్వి వెళ్ళి పృథ్వీకి తారక్కి మధ్యలో కూర్చుంటుంది. జగదీష్ గారు అన్వి ఎదురుగా కూర్చుంటారు. మహేశ్వరి గారు అతిథి అందరికీ టిఫిన్ వడ్డిస్తూ ఉంటారు. తారక్, రేపు అంజు ఇంట్లో ఫంక్షన్ ఉంది అంటారు మహేశ్వరి. హా అమ్మా, రాహుల్ ఫోన్ చేసి చెప్పాడులే. వదినా చైతు ఎక్కడా? అందరూ కనిపించారు, మన బుల్లి ప్రిన్సెస్ లేదే. అది నీ మీద అలిగింది తారక్. ఏంటి నా మీద అలిగిందా? దేనికి వదినా? లాస్ట్ టైం నువ్వు కాల్ చేసినప్పుడు దానితో మాట్లాడలేదంట కదా, ఈసారి బాబాయ్ వచ్చినప్పుడు నేను అస్సలు మాట్లాడను అని అలిగి రూమ్లో కూర్చుంది. అయితే మనం కూల్ చేయాల్సిందే అంటూ చేయి కడుక్కొని తన రూమ్కి వెళ్ళి బ్యాగ్లో నుండి ఒక బొమ్మ తీసుకొని అది కనిపించకుండా చేతులు వెనక్కి పెట్టి చైతు దగ్గరికి వెళ్తాడు తారక్. తన రూమ్లో ఫోన్ పట్టుకొని యూట్యూబ్లో రైమ్ చూస్తూ ఉంది. తను చైతు దగ్గరికి వెళ్ళి, ప్రిన్సెస్ ఏం చేస్తుంది? చైతు పలకదు. ప్రిన్సెస్ బంగారం, బాబాయ్ వచ్చినా తలెత్తి చూడట్లేదు, ఏమై ఉంటుంది? కొమ్మరీసు నాతో మాట్లాడదా? చైతు కోపంగా తారక్ వైపు చూసి మళ్ళీ ఫోన్లో తల పెడుతుంది.
అయ్యి బాబోయ్, ఇదంతా కోపమే. అమ్మో, ఇలా అయితే నేను తట్టుకోగలనా? మాట్లాడు బంగారం. నేను నీతో మాట్లాడను. ఎందుకు బాబాయ్తో మాట్లాడవా ప్రిన్సెస్? నువ్వు మొన్న కాల్ చేసినప్పుడు నాతో మాట్లాడలేదు, అందుకే నీతో మాట్లాడను. అందుకే కదా దానికి సారీ చెప్తూ నీకోసం బాబాయ్ బార్బీ డాల్ తెచ్చాడు అంటూ వెనకున్న చేతుల్ని ముందుకు పెడతాడు తారక్. హే బార్బీ డాల్, నా కోసమే తెచ్చావా బాబాయ్ అని దాన్ని తీసుకోబోతుంది చైతు. తారక్ దాన్ని వెనక్కి తీసుకుంటాడు. ఇప్పటి వరకు నాతో ఎవరూ మాట్లాడలేదని చెప్పారు, ఇప్పుడు మాట్లాడతారా ప్రిన్సెస్? మాట్లాడతాను బాబాయ్ అని తారక్ బుగ్గుపై ముద్దు పెట్టి బొమ్మని తీసుకుని లవ్ you బాబాయ్ అని హగ్ చేసుకుంటుంది. That's my girl అంటూ చైతుని ఎత్తుకుని అందరి దగ్గరికి వెళ్తాడు తారక్. చైతు అందరికీ చూపిస్తూ నా కోసం బాబాయ్ బార్బీ డాల్ తెచ్చాడు అంటూ గొప్పగా చెప్తుంది. ఏరా దానికేనా, నాకేం తీసుకురాలేదా అన్నది అన్వి. అయ్యో సారీనే, మర్చిపోయాను, ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయి పోరా అంటూ అన్వి బొంగుమూతి పెడుతుంది. తన ముందు ఏదో ఒక కీ ఉంటుంది. అది తీసుకొని చూస్తే అది ఏదో బైక్ ఇలా ఉందే, అది ఎవరు పెట్టారబ్బా అని చూస్తే పృథ్వీ తన ఎదురుగా కనిపిస్తాడు. ఏంటన్నయ్య కీ పెట్టావు? అన్విని లేపి పృథ్వీ తన కళ్ళని చేతులతో మూసేసి బయటికి తీసుకెళ్తాడు. అన్నయ్య ఎక్కడికి తీసుకెళ్తున్నావు? అందరూ వాళ్ళ వెనకే వెళ్తారు. బయటికి తీసుకొచ్చి అన్వి కళ్ళపై నుండి చేతులను తీస్తాడు పృథ్వీ. తన ఎదురుగా ఉన్న స్కూటీని చూసి షాక్ అవుతుంది అన్వి. ఎగ్జైటింగ్గా పృథ్వీని హగ్ చేసుకుని thanks అన్నయ్య, thank you so much, నా ఫేవరెట్ స్కూటీ తెచ్చావు, ఎప్పటి నుండి అడుగుతున్నావు కదా అందుకే కొన్నాను. అన్వి తల నిమురుతూ హ్యాపీనా అన్నాడు పృథ్వీ. చాలా హ్యాపీ అన్నయ్య. పృథ్వీ అన్వి కోసం స్కూటీ తీసుకున్నందుకు అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. అన్వి గుడికెళ్ళి పూజ చేయించమ్మా అన్నది మహేశ్వరి. అలాగే అమ్మా. అత్త నేను కూడా వస్తా అంటూ తారక్ దగ్గర నుండి అన్వి దగ్గరికి వెళ్తుంది చైతు. అన్వి చైతుని స్కూటీలో సీట్ ముందు నించోబెట్టుకుని తన హెల్మెట్ పెట్టుకుంటుంది. అది చూసి అత్త నాకు కూడా పెట్టవా అది అంటూ అన్వి పెట్టుకున్న హెల్మెట్ వైపు చూపిస్తుంది చైతు. అయ్యో ఇది ఒక్కటే ఉంది కదా, ఎలా ఉండు దీన్ని తీసి నీకే పెడతాను అంటూ తన హెల్మెట్ తీయబోతుంటే అన్వి ఇంకోటి ఉందిరా అని స్కూటీ సీట్ ఓపెన్ చేసి ఇంకోటి తీసి చైతుకు పెడతాడు పృథ్వీ. ఎందుకైనా మంచిదని రెండు తీసుకున్నానులే. గ్రేట్ అన్నయ్య నువ్వు. అత్త రా మనం గుడికెళ్దాం అన్నది చైతు. అన్వి స్కూటీపై కూర్చొని స్టార్ట్ చేశాక అన్వి చైతు అందరికీ బాయ్ చెప్పి గుడికెళ్తారు. మిగిలిన వాళ్ళు లోపలికెళ్తారు. ఇప్పుడు అన్వి వాళ్ళ ఫ్యామిలీని మీకు పరిచయం చేస్తాను రండి. జగదీష్ గారు కాలేజ్ ప్రిన్సిపల్ అండి. మహేశ్వరి గారు హౌస్ వైఫ్. వాళ్ళకి నలుగురు పిల్లలు. వాళ్ళే పృథ్వీ, తారక్, అన్వి, అంజు. పృథ్వీ పెద్ద కొడుకు, తారక్ అన్వి ఇద్దరు కవలలు, అంజు చిన్న కూతురు. పృథ్వీ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు. అతిథి పృథ్వీ భార్య, ఆ ఇంటి పెద్ద కోడలు. చైతు చైతన్య అతిథి పృథ్వీల కూతురు, 3 years ఉంటాయనుకోండి. తారక్ జాబ్ పరంగా చెన్నైలో ఉంటున్నాడు. అన్వి చదువు పూర్తి చేసుకుని క్లాసిక్ డ్యాన్స్ టీచర్గా వర్క్ చేస్తుంది. అంజు పెళ్లి చేసుకుని అత్తారింట్లో ఉంది. రాహుల్ అంజు భర్త. తారక్, అన్వి, రాహుల్ ముగ్గురు కాలేజ్ డేస్లో ఫ్రెండ్స్. ఇప్పుడు హీరోయిన్ ఇంట్రడక్షన్ అయిపోయింది, మరి హీరోది తెలుసుకుందాం రండి.
గుడిలో ఒక జంట అమ్మవారికి దండం పెట్టుకుంటున్నారు. పూజారి గారు బయటకొచ్చి, అమ్మా అర్చన చేయమంటారా అష్టోత్తరమా, ఎవరి మీద చేయమంటారు అని అడిగారు. రెండూ పూజారి గారు, నా కొడుకు మీద చేయాలి అన్నారు రోహిణి. గోత్రనామాలు చెప్పండి అని అడిగాడు పూజారి గారు. పేరు ద్రోణ, పైడిపాల గోత్రం, పుబ్బా నక్షత్రం అన్నారు రోహిణి గారు. పూజారి గారు మంత్రాలు చదువుతూ లోపలికి వెళ్ళి పూజ చేసి హారతి పళ్ళెంతో బయటకు వస్తారు. రోహిణి గారు చక్రవర్తి గారు ఇద్దరు హారతి తీసుకొని బొట్టు పెట్టుకొని అమ్మవారికి దండం పెట్టుకొని అక్కడే కొంచెం దూరంలో కూర్చుంటారు. రోహిణి, ఇంకా దాని గురించే ఫీల్ అవుతున్నావా అని అడిగాడు చక్రవర్తి గారు. మరి ఏం చేయమంటారు? కొడుకు పెళ్ళిడుకు వచ్చినా పెళ్లి చేసుకోనని వాడు అంటుంటే ఏం చేయనండి? వాడు అమ్మాయిలు చూస్తే చాలు కోపంతో ఇంతెత్తులేస్తున్నాడు. రోహిణి, నువ్వు దాని గురించి బాధపడకు. చూడు, వాడికి ఈ సంవత్సరంలోపే పెళ్ళి అవుతుంది. మన ఇంటికి వచ్చే కోడలు మన కొడుకుని మారుస్తుంది, వాడి కోపం కూడా తగ్గిస్తుందిలే. నేను అదే జరగాలని కోరుకుంటున్నానండి. సరే పదా వెళ్దాం అని లేస్తాడు చక్రవర్తి. చక్రవర్తి గారు రోహిణి గారు అక్కడి నుండి బయలుదేరుతారు. అన్వి గుడికి రాగానే స్కూటీ ఆపి చేతుని తీసుకుని లోపలికెళ్తుంది. పూజారి గారు అన్విని చూసి, ఏమ్మా అన్వి బాగున్నావా? బాగున్నాను పూజారి గారు, అన్నయ్య స్కూటీ తీసుకొచ్చాడు, దానికి పూజ చేయాలి. అవునా, పదా తల్లి అని స్కూటీకి పూజ చేయించి అమ్మవారికి దర్శనం చేసుకుని చేతుని తీసుకుని ఇంటికెళ్తుంది. ఇంటి ముందు స్కూటీ ఆపి చేతుని ఎత్తుకుని లోపలికెళ్తుంది. హాల్లో అందరినీ చూసి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. కొద్దిసేపటికి జగదీష్ గారు కాలేజీకి వెళ్తారు. పృథ్వీ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. తారక్ అన్వి కబుర్లు చెప్పుకుంటూ మాటల్లో పడిపోతారు. మహేశ్వరి గారు అతిథి కిచెన్లో వంట ప్రిపేర్ చేస్తుంటారు. చైతు తారక్ తెచ్చిన బార్బీతో ఆడుకుంటూ ఉంది. ఏదో తారక్ గుర్తుకొచ్చి అన్విని రూమ్లో నా మొబైల్ మర్చిపోయాను తీసుకురా అని అడుగుతాడు. హా, ఏది పడితే అది, ఎక్కడ పడితే అక్కడే మర్చిపోరా అంటూ రూమ్లోకి వెళ్ళి చూడగానే బెడ్పై టెడ్డీ బేర్, చాక్లెట్, ఒక ఫ్లవర్ ఉంటుంది. అది చూడగానే షాక్ అవుతుంది అన్వి. వాటిని తీసుకుని చూస్తుంది. అక్కడికి వచ్చి తారక్, ఏంటి గిఫ్ట్ నచ్చిందా అని అడుగుతాడు. సూపర్ రా, చాలా బాగుంది అని టెడ్డీని హగ్ చేసుకుని చాక్లెట్ ర్యాపర్ తీసి తింటూ ఉంటుంది. అన్వి తల నిమురుతూ తారక్ నువ్వు హ్యాపీ కదా అని అడుగుతాడు. చాలా హ్యాపీరా, పొద్దున అన్నయ్య స్కూటీ గిఫ్ట్ ఇచ్చాడు, ఇప్పుడు నువ్వు టెడ్డీ గిఫ్ట్ ఇచ్చావు, వావ్ సూపర్ కదా. నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉండాలిరా అన్నాడు తారక్. ఇద్దరు అక్కడే కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. అసలే హైదరాబాద్లో ట్రాఫిక్ ఎక్కువ, అలాంటిది గొడవలతో కూడా ట్రాఫిక్ జామ్ చేస్తారు. అలా ట్రాఫిక్ జామ్ అయిన రూట్లో ఒక బెంజ్ కారు ఆగుతుంది. ఆ కారులో ఉన్న డ్రైవర్ కారులో నుండే రోడ్డు వైపు చూస్తున్నాడు. వెనక కళ్ళకి గాగుల్స్తో స్టైల్గా కూర్చున్న ద్రోణ తన యాటిట్యూడ్ని మాటల్లో చూపిస్తూ, డ్రైవర్ ఏమైంది? ఈగో, యాటిట్యూడ్, కోపం, అహంకారం, బలుపు అన్నీ కలిపి మిక్సీలో వేస్తే వాడే మన హీరో ద్రోణ.
డ్రైవర్కి అతని మాటలు నార్మల్గా వస్తున్నా ఆ మాటలో ఉన్న సీరియస్నెస్ అర్థమై టెన్షన్తో చెమటలు పడుతున్నాయి. ఆ చెమటని కర్చీఫ్తో తుడుచుకుని తడబడుతూ, సార్ అక్కడ ఎవరో గొడవ పడుతున్నారు సార్, అందువల్లే ట్రాఫిక్ జామ్ అయింది. ద్రోణ ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ లేకుండా ఎవరికో కాల్ చేసి అవతల వ్యక్తి లిఫ్ట్ చేయగానే, దర్శి నువ్వేం చేస్తావో నాకు తెలియదు, విత్ ఇన్ మినిట్స్లో నా ముందు ఉండాలి అని అడ్రస్ చెప్పి కాల్ కట్ చేస్తాడు. స్టైల్గా కార్ దిగగానే అతను కాల్ చేసిన దర్శి బైక్తో తన ముందు నిలబడతాడు. దర్శి బైక్ దిగగానే తను బైక్ ఎక్కి దర్శి వైపు చూసి హెల్మెట్ పెట్టుకుని బైక్ స్టార్ట్ చేసి అక్కడి నుండి స్పీడ్గా వెళ్తాడు. దర్శి ద్రోణ చూపులకు అర్థం తెలిసి చిన్నగా నవ్వుకొని ఎవడో గాని ఈరోజు అయిపోయాడు అనుకుంటున్నాడు. టెండర్ ఆఫీస్ ముందు బైక్ ఆపాడు ద్రోణ. లోపలికి వెళ్ళి టెండర్ వేసి అదే బైక్ మీద ఒకరి దగ్గరికి వెళ్తాడు. అప్పటి వరకు అక్కడే ఉండి ద్రోణాన్ని గమనిస్తున్న వ్యక్తి ద్రోణ అక్కడి నుండి వెళ్ళగానే ఎవరికో కాల్ చేసి విషయం చెప్తాడు. అక్కడ ఒక ఆఫీస్లో ద్రోణ టెండర్ వేశాడు అని తన మనిషి చెప్పగానే షాక్లో ఉండిపోతాడు. ఆ షాక్లో ఉండగానే తన క్యాబిన్ డోర్ సౌండ్కి తేరుకొని అటువైపు చూడగానే ఇంకా షాక్లో బిగుసుకుపోయి తన చేతిలో ఉన్న ఫోన్ జారు విరుస్తాడు. భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టేస్తాయి. ద్రోణ స్టైల్గా అతని దగ్గరకు వచ్చి తన ముందు చైర్లో కాలు మీద కాలు వేసుకుని అతని వైపు ఒక లుక్ ఇస్తాడు. ద్రోణ అతని వైపు లుక్ ఇవ్వగానే ఆ లుక్లో అతనిపై ఉన్న కోపాన్ని చూసి వణికిపోతాడు. ఏంటి కరణ్, నన్ను చూస్తేనే సగం చచ్చిపోతున్నావు, అలాంటిది నాతో గెలవగలవా? అడ్డదారులు వెతుకుతున్నంటున్నావు. టెండర్ వేయకుండా రోడ్డుపైన ట్రాఫిక్ జామ్ చాలా బాగా వేయించావే, నన్ను అబ్జర్వ్ చేయమని ఒక మనిషిని కూడా పెట్టావనుకుంటా. చురుగ్గా అతని వైపు చూస్తూ దర్శి అనగానే అప్పటి వరకు ద్రోణ పిలుపు కోసం చూస్తున్న తను ద్రోణ పిలవగానే ఒక వ్యక్తిని లోపలికి తీసుకొచ్చి కరణ్ ముందు పడేస్తాడు దర్శి. తన మనిషి వాళ్ళకి ఎలా దొరికాడో అర్థం కాక వాళ్ళ వైపే చూస్తూ ఉన్నాడు కరణ్. ద్రోణ చైర్లో నుండి లేచి, ఏంటి నీ మనిషి నాకెలా దొరికాడని ఆలోచిస్తున్నావా? ఎక్కువగా ఆలోచించుకు, ఆలోచించి టైం వేస్ట్ చేసుకోకు. నువ్వు పిల్ల పిచ్చుకవి, నేను నీ మీద బ్రహ్మాస్త్రం వేయాలనుకోను. నేను ఇంకా నీ మీద కాన్సన్ట్రేటే చేయలేదు. ఒకవేళ చేస్తే నువ్వు ఊహించుకోవడానికి కూడా భయపడతావు. నేను నిన్ను టార్గెట్ చేయను, ఎందుకంటే ఆ విషయం నీకు తెలుసు, నాకు తెలుసు. సో టేక్ కేర్, వెళ్తున్నా. వెళ్తున్న వాడల్లా ఆగి, నేను నిన్ను ఏమీ చేయకుండా వెళ్తున్నానని ఫీల్ అవ్వకు, రేపటి సర్ప్రైజ్ కోసం వెయిట్ చేయి అని ఒక ఈవిల్ స్మైల్ నవ్వి గాగుల్స్ పెట్టుకుని ముక్కుని వేలుతో రఫ్ చేసి బయటికి వెళ్ళిపోతాడు. తన వెనకే దర్శి కూడా వెళ్తాడు. కరణ్ అలాగే చైర్లో కూర్చుని గ్లాస్లో ఉన్న వాటర్ మొత్తం తాగేస్తాడు. అమ్మో, వీడు కాన్సన్ట్రేట్ చేయకపోతేనే ఇలా ఉంది, ఒకవేళ చేస్తే అమ్మో ఊహించుకోవడానికి కూడా భయంగా ఉంది. ఈ ద్రోణతో పెట్టుకోవడం కంటే తప్పుకోవడమే బెటర్ అనుకున్నాడు కరణ్. కార్ ఆఫీస్ ముందు ఆగగానే ద్రోణ స్టైల్గా కార్ దిగి జోబులో చేయి పెట్టుకొని హుందాగా నడుచుకుంటూ లోపలికి వెళ్తాడు. తన వెనకే దర్శి కూడా. అప్పటి వరకు రిలాక్స్గా కూర్చున్న స్టాఫ్ ద్రోణ రాగానే అందరూ లేచి తనకి విషెస్ చెప్తారు. స్టాఫ్ విషెస్ చెప్తున్నా అదేం పట్టించుకోకుండా కనీసం అటువైపు కూడా చూడకుండా డైరెక్ట్గా తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. సీట్లో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని ఫింగర్స్ని రఫ్ చేస్తూ దర్శి వైపు చూస్తాడు.
ఆ చూపు అర్థమై ఆ రోజు ప్రోగ్రామ్స్ చెప్పి ఇప్పుడు మీటింగ్ ఉందని చెప్పడంతో దర్శి ద్రోణ సీట్లో నుండి లేచి మీటింగ్ జరిగే రూమ్కి వెళ్తాడు. కొద్దిసేపటికి మీటింగ్ అయిపోగానే ద్రోణ తన క్యాబిన్కి వెళ్ళి సీట్లో కూర్చుంటాడు. ఏంటి ద్రోణ, ఏదో ఆలోచిస్తున్నావు? నాకు తెలిసి టెండర్ కోసం అయితే కాదు, ఎందుకంటే ఆ టెండర్ ఖచ్చితంగా నీకే వస్తుంది కాబట్టి నువ్వు కరణ్ కోసం ఆలోచిస్తున్నట్టు అనిపిస్తుంది అన్నాడు దర్శి. రే, బిజినెస్లో ఇలాంటివి సహజం. నేను పనికిరాని వాళ్ళ గురించి ఆలోచించను. నా దృష్టిలో వాడు పనికి మాలినవాడు. ఇలాంటివి నాకు చాలా కామన్. సో ఇలాంటివి నా దగ్గర డిస్కషన్ చేయకు, పద ఇంటికెళ్దాం అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు ద్రోణ. దర్శి చేత్తో తలను కొట్టుకుని, వీడు ఏ క్షణం ఎలా ఉంటాడో వీడికే తెలీదు, వీడిని ఎవరు చేసుకుంటారో కానీ వీడిని పెళ్లి చేసుకున్నాక రోజు కన్నీటితో దేవుడికి అభిషేకం చేయాలేమో అనుకుంటున్నాడు. అన్వి, ఈరోజు డ్యాన్స్ స్కూల్ వెళ్ళవా? టైం అయింది కదా అన్నాడు తారక్. వెళ్ళను, 3 డేస్ లీవ్ పెట్టాను అన్నది. 3 డేస్ ఎందుకే? 3 డేస్ ఎందుకా? ఈరోజు నువ్వు వస్తున్నావని లీవ్, రేపు అంజు ఇంట్లో ఫంక్షన్ ఉంది కాబట్టి రేపు లీవ్ పెట్టాను, ఎల్లుండి జాబ్ ఇంటర్వ్యూ ఉంది, సో 3 డేస్ లీవ్ పెట్టాను. మొత్తానికి 3 డేస్ లీవ్ పెట్టావు, మరి ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేద్దామని? నువ్వు వచ్చావు కదా, సో రచ్చ రచ్చ చేద్దాం అన్నది అన్వి. హా, చేస్తావు చేస్తావు, పెళ్లి చేసుకోవే అంటే నేను చేసుకోనని అంజుకు పెళ్లి చేయించావు, ఇప్పుడు వీడితో కలిసి ఊరంతా తిరుగు అంటున్నారు మహేశ్వరి గారు. తారక్ అన్వి భుజం చుట్టూ చేయి వేసి, మా దాన్ని ఏమీ అనుకో, అదేమంటే అదే చేస్తా, అది నా ప్రాణం, అది కొంచెం బాధపడినా నేను తట్టుకోలేను. తారక్ చుట్టూ చేతులు వేసి మహేశ్వరి గారిని చూసి నాలుక బయటపెట్టి వెక్కిరిస్తుంది అన్వి. మహేశ్వరి గారు నన్నే వెక్కిరిస్తావా అంటూ అన్వి పైకి చెయ్యి ఎత్తుబోతుంటే అన్విని ఫాస్ట్గా అక్కడి నుండి తీసుకెళ్ళిపోతాడు తారక్. వాళ్ళ ప్రేమను చూసి మురిసిపోతూ ఉంటుంది మహేశ్వరి. రేయ్ తినేసి వెళ్ళండిరా. అన్వి తారక్ అలాగే అమ్మా. వాచ్మెన్ కార్ రావడం చూసి పక్కనే ఉన్న బటన్ ప్రెస్ చేయడంతో గేట్స్ వాటంతటా అవే ఓపెన్ అయిపోతాయి. కారు లోపలికి ఎంటర్ అయ్యి డైరెక్ట్గా పోర్టికోలో ఆగుతుంది. ద్రోణ దర్శి కారు దిగి లోపలికి వెళ్ళి సోఫాలో కూర్చుంటారు. చక్రవర్తి గారు ద్రోణాన్ని చూడకుండానే, ఏరా కరణ్కి వార్నింగ్ ఇచ్చావా లేక ఇంకా ఏమైనా చేశావా? ద్రోణ ఏది బ్యాలెన్స్ ఉంచుకో డాడ్, అన్నీ కలిపి ఇచ్చేశాడు అంటాడు ద్రోణ. అనుకున్నా, అయినా నీకు ఇంత ఈగో ఏంట్రా, వాడు నిన్ను టెండర్ వేయకుండా చేశాడని వాడి కొంపకే ఎసురు పెట్టావా? చూడు డాడ్, వాడు ఈ ద్రోణ జోలికొచ్చాడు, నేను తలుచుకుంటే వాడి కొంపనే కాదు ఇంకేదైనా తగలబెట్టగలను, కానీ పాపం అని వదిలేశా, దానికి సంతోషించండి అన్నాడు ద్రోణ. అయినా ఉన్న ఆస్తి సరిపోదారా నీకు? ఉన్న బిజినెస్లు చూసుకోమంటే నాకే పోటీగా కంపెనీ పెట్టి 1 ఇయర్లోనే ఇండియాలో the great business మ్యాన్గా పేరు తెచ్చుకున్నావు. మళ్ళీ మన బిజినెస్లు కూడా చూసుకుంటున్నావు. చక్రవర్తి సామ్రాజ్యానికి వారసుడివైనా నీకు మా తాత పోలికలు వచ్చాయని ఆయన పేరు పెడితే లక్షణాలు కూడా అవే వచ్చాయి. అదే పొగరు, అదే అహంకారం, అదే కోపం. నువ్వెలా మారతావో ఏంటో. తండ్రి అన్న మాటలకి కోపంతో, చూడండి డాడ్, నా దారిలోకి ఎవరు అడ్డొచ్చినా నేను ఊరుకోను, అది ఎవరైనా సరే. అండ్ వన్ మోర్ థింగ్, నేను నాలాగే ఉంటాను, ఒకరి కోసం నేను మారను.
రోహిణి గారు, వాడు రాగానే ఎందుకు వాణ్ణి అడిగి ఇబ్బంది పెడతారండి? అలా అడుగు మామ్ మీ ఆయన్ని, మీ ఆయన వల్ల ఉన్న మనశ్శాంతి పోయింది నాకు, జ్యూస్ తీసుకురా మామ్ అని తన రూమ్కి వెళ్ళిపోతాడు ద్రోణ. ద్రోణ వెళ్ళిపోయాక రోహిణి గారు చక్రవర్తి గారి వైపు చూస్తుంది. కొడుకు వైపు సపోర్ట్ చేయడం ఎందుకు, వాడు వెళ్ళిపోయాక నా వైపు క్షమించండి అన్నట్టు చూడడం ఎందుకో అన్నాడు చక్రవర్తి. అది కాదండి, వాడిని మీరు అని నేను అంటే, మీరు అని నేను అంటే వాడు ఇంకా మొండిగా తయారవుతాడు, అందుకే వాడిని వెనకేసుకొస్తానన్నాను, అంతేకాని మిమ్మల్ని తక్కువ చేయాలని కాదండి. నాకు తెలుసు రోహిణి, నువ్వు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. సరే అండి. దర్శి టాపిక్ డైవర్ట్ చేయడానికని, మా వాడిని మార్చాలంటే ఒకటే మార్గం, వాడి పెళ్ళి. అది నిజమేరా, కానీ వాడు పెళ్ళి అంటే నీ నిప్పులు తొక్కిన కోతులా ఎగురుతున్నాడే, అలాంటి వాడికి ఎలా పెళ్లి చేయాలి? ఒకవేళ పెళ్లి చేయాలన్నా వాడిని అర్థం చేసుకునే అమ్మాయి రావాలి కదా అన్నారు చక్రవర్తి. త్వరలోనే వస్తుంది చూడండి డాడ్. మా జ్యూస్ అడిగాడు కదా, అది తీసుకురండి, నేను వెళ్ళి ఇస్తాను. సరే అని రోహిణి గారు కిచెన్లోకి వెళ్ళి జ్యూస్ చేసి తీసుకుని వచ్చిస్తుంది. దర్శి అది తీసుకుని ద్రోణ రూమ్లోకి వెళ్తాడు. ద్రోణ రోహిణి చక్రవర్తులకు ఏకైక పుత్రుడు, చక్రవర్తి సామ్రాజ్యానికి వారసుడు. కానీ తన సొంతంగా పైకి రావాలని ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేసి అంచెలంచెలుగా పైకి ఎదిగి ఇండియాలోనే the best business man అయ్యాడు. 5 అవార్డ్స్ కూడా వచ్చాయి. తన బిజినెస్తో పాటు ఇప్పుడు తరతరాలుగా వస్తున్న బిజినెస్లు కూడా చూసుకుంటున్నాడు, తండ్రికి రెస్ట్ ఇచ్చి. బట్ ముందే చెప్పాను కదా, యాటిట్యూడ్, ఈగో, అహంకారం, కోపం అన్నీ కలిపి మిక్సీలో వేస్తే అదే మన హీరో అని కళ్ళల్లో మన్మధుని, ఒంట్లో ప్రవరాఖ్యుని పెట్టుకొని అమ్మాయిలకు నిద్ర లేకుండా చేసే కలల రాకుమారుడు. కానీ అబ్బాయి గారికి అమ్మాయిలంటేనే నచ్చరు. ఇంకా దర్శి విషయానికి వస్తే అతను అనాథ. ద్రోణాకి 5 years ఉండగా రోడ్డుపైన దర్శి ద్రోణాకి కనిపిస్తాడు. ఎందుకో తెలియదు కానీ ద్రోణాకి దర్శి కనిపించగానే ఏదో తెలియని ఫీలింగ్ కలిగి తనని ఇంటికి తీసుకువెళ్ళి తన పేరు దర్శి, ఇప్పటి నుండి ఇక్కడే ఉంటాడు అని తనకి దర్శి అని ద్రోణ అనే పేరు పెడతాడు. రోహిణి గారు, చక్రవర్తి గారు దర్శికి ఎవరూ లేరని తెలిసి బాధపడి తనని ద్రోణాలాగే ప్రేమగా పెంచుతారు. అప్పటి నుండి దర్శి ద్రోణాకి ఆల్రౌండరే అవుతాడు. 24/7 తన వెన్నంటే ఉంటాడు దర్శి. ఒక్క పని ఒక్క పని అని కాకుండా ద్రోణ ఏది చెప్తే అదే చేస్తాడు దర్శి. మరి హీరో ఇంట్రడ్యూస్ కూడా అయిపోయింది కదండి. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో వెయిట్ చేసి చూద్దాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.